హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ మీ ముందుకు సరికొత్త మోడల్ డిజైన్ శారీస్ తోటి మీ ముందుకు వచ్చేసాము. అవి మష్రూమ్ సిల్క్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, వెరీ వెయిట్లెస్గా ఉంటాయి. విత్ బార్డర్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఇవి 8 కలర్స్ చార్ట్ అండి. 8 కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ఫస్ట్ది నావీ బ్లూ కలర్లో లైట్ షేడ్కి పింక్ కలర్ అండి. సెకండ్ ఆనియన్ పింక్కి గ్రీన్ కలర్, థర్డ్ వన్ ఎల్లోకి వైలెట్ కలర్ అండి. ఫోర్త్ వన్ లావెండర్ కలర్కి ఎమరాల్డ్ గ్రీన్ అండి. నెక్స్ట్ పాచిక్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ అండి. నెక్స్ట్ టమాటా రెడ్కి సీ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి పర్పల్ కలరు. లాస్ట్ వన్ పెసర గ్రీన్కి మెరూన్ కలర్ అండి. 8 కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఎంత బాగుంటాయి అంటే డైలీ వేర్గా వాషబుల్గా కానీ మిషన్ వాషబుల్గా కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి ఈ శారీస్ మాత్రం. ఈ శారీస్ అన్నీ కూడా చాలా షైనీగా, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్గా అంత బాగుంటాయి అనమాట. మష్రూ సిల్క్ అంటేనే బాగా ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అవుతుందన్నమాట. మీకు ఇప్పుడు వీటిలో ఒక కలర్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. మిగతా అన్నీ కూడా సేమ్ అలానే ఉంటాయండి. ప్రతి శారీ కూడా సేమ్, దీని కలరే మార్పండి. బార్డర్ కానీ డిజైన్ కానీ సేమ్ యాస్టీజ్గా ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ మీద మీ ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. మీరు బుక్ చేసుకున్న ఈవినింగ్ కలర్ ట్రాకింగ్ అయితే పెట్టేస్తామండి. విత్ ఇన్ 2-3 డేస్లో మీకు శారీస్ అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయి ముందర ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూద్దాము. ఓకేనండి, ఇప్పుడు మీకు ఆనియన్ పింక్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ మాత్రం చాలా వెయిట్లెస్గా స్మూత్గా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే శారీ వేర్ చేసిన ఒక 24 అవర్స్ అయినా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఈ శారీలో చూడండి డిజైను మీకు shibori స్టైల్లో వస్తుంది. ఆ డిజైన్లో మీకు మళ్ళీ ఫ్లవర్ కటింగ్ వచ్చేస్తుంది. టూ సైడ్ కూడా గ్యాప్ బార్డర్ లాగా వచ్చేస్తుంది. ఇదంతా డిజైన్ అనమాట. మీకు చూడండి బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో కనిపిస్తుందా. ఇదంతా జరీ బార్డర్ అనమాట. ఇదిగోండి, ఇదంతా జరీ బార్డర్ అనమాట. శారీలో మీకు సెల్ఫ్లో డిజైన్ ఉంటుంది చూడండి. ఇలా సెల్ఫ్లో డిజైన్ ఉంటుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట డిజైను. ఆనియన్ పింక్ అనమాట శారీ వచ్చేసి. ఇప్పుడు పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు, బ్యూటిఫుల్ పళ్ళు అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా చూపించేస్తాను. ఇదిగోండి బ్లౌజ్ అనమాట. మీకు ఫోల్డింగ్స్లో అలా ఉంది. బ్లౌజ్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది అనమాట.
చూడండి, శారీ చాలా బాగుందండి. డిజైన్ కానీ బార్డర్ కానీ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి, మీకు ఇప్పుడు మళ్ళీ డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లౌజు చాలా బాగుంది, గ్రీన్ కలర్ వచ్చేసింది. ఇదిగోండి బ్లౌజు చూసారు కదా, ఇప్పుడు చాలా బాగుంది. ఇప్పుడు దీనిలో కలర్స్ అనేది చూసేద్దాము. చూసారు కదా, శారీ అర్థమైంది కదా. డిజైన్ కానీ కలర్ కానీ బార్డర్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు దీనిలో 8 కలర్స్ అనేది చూపించేస్తాను. ఇది ఆనియన్ పింక్కి లైట్ గ్రీన్ కలర్ అండి. ఇది ఎల్లోకి వైలెట్ కలరు, నావీ బ్లూకి పింక్ కలరు. ఇది వచ్చేసి నెక్స్ట్ పర్పల్ కలర్కి మీకు ఎమరాల్డ్ గ్రీన్ కలరు, పెసర గ్రీన్కి మెరూన్ కలర్ అండి. అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంది. ప్రతి శారీ కూడా కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోతుందండి, అంత బాగున్నాయి కలర్స్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్కి పర్పల్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ జరీ బార్డర్ కానీ డిజైన్ కానీ చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక టమాటా రెడ్ అండి. టమాటా రెడ్కి సీ గ్రీన్ కలర్ అనమాట. చాలా సూపర్గా ఉన్నాయండి శారీస్. ఇది గచ్చకాయ కలర్ అండి. గచ్చకాయ కలర్కి ఆరెంజ్ గోల్డ్ స్పాట్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట కాంబినేషను. ప్రతి శారీ కూడా చాలా సూపర్గా ఉంది. ఈ శారీస్ అన్నింటిలో మీకు ఏ శారీ కావాలో మీరు స్క్రీన్ షాట్ తీసేసి టిక్ చేసేసి వాట్సాప్ చేయండి స్క్రీన్ మీద నెంబర్కి. ఫోన్పే, జీపే యాక్సెప్టెడ్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, దయచేసి అడగమాకండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి తప్పకుండా. ఎందుకంటే మనం ఇలాంటి శారీస్ వీడియోస్ పెడుతూ ఉంటాం కదా, మీరందరూ మిస్ కాకూడదు అనుకుంటే కనుక. Thanks for watching అండి.